ఈరోజు హార్వెస్ట్ అరటి గెల చూడండి ఎంత మంచిగా వచ్చిందో. ఈ పపాయ, ఈ కాలీఫ్లవరు, జామకాయలు, ఇది అరటి గెల ఎంత మంచిగా ఉంది చూడండి. ఇంత పండు పండినాక తెంపిన నేను. ఇది మళ్ళీ కొంచెం పేపర్లు చుట్టి పెట్టినాం అనుకోండి, మొత్తం మెత్తగా అయిపోతాయి. ఇది ఆర్గానిక్గా మనం ఏము మందు లేకుండా పండించినవి, ఎంత బాగుంటాయి. ఇదంతా కిచెన్ వేస్ట్ నేను పడేయకుండా చెట్లకు వేయడం వల్ల ఇంత మంచి వచ్చింది చూడండి. హలో అండి, నమస్తే, welcome to Sudha's garden. నేను అంతకుముందు వీడియోలో ఒక క్వశ్చన్ అడిగాను కదా, కళ్ళు లేని జీవి ఏది అని. దానికి ఇద్దరు మాత్రం సమాధానం చెప్పిండ్రండి. కానీ అది పాము అని చెప్పిండ్రు, స్నేక్. పాముకు కళ్ళు ఉంటాయి కదండి, అందుకనే అది కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు నేను కరెక్ట్ ఆన్సర్ చెప్తున్నా. కళ్ళు లేని జీవి ఏది అంటే వానపాము, ఎర్త్ వామ్స్. ఇదండి ఆన్సరు. ఇప్పుడు నేను మరొక క్వశ్చన్ అడుగుతున్నా. భారతదేశంలో కాఫీ పరిశోధనా కేంద్రం ఎక్కడ ఉంది అనేది క్వశ్చన్. మీకేమైనా తెలిస్తే కనుక కామెంట్లో పెట్టండి, తెలియకపోతే నేను మరో వీడియోలో దీని యొక్క ఆన్సరు చెప్తా. నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చిక్కుడు ఏ చూడండి ఎంత ఉందో. ఇప్పుడు హార్వెస్ట్ చేసుకుందాం. తెంపి నేను ఒక ఫోర్ ఫైవ్ డేస్ అయిందో, వన్ వీక్ అయినట్టున్నది, మళ్ళీ రెడీ అయింది. ఈ చిక్కుడు అటు కూడా నేను కిచెన్ వేస్ట్ వేస్తున్నా, మొక్క పక్కనే వేస్తున్నా, కొంచెం దూరం అని అంతే. ఫస్ట్ స్టార్టింగ్ కొంచెము ఎంత పెయిన్ వచ్చింది, మనము బూడిద చల్లిన తర్వాత పోయింది.
నేను ఫస్ట్ కింద పెట్టిన ఈ చిక్కుడు చెట్టు, ఎందుకో మస్తు పెయిన్ అయితే విపరీతంగా వచ్చింది. ఈసారి మడిలో పెడదామని పెట్టినా మంచిగా వస్తుంది. అయితే కింద నేను కిచెన్ వేస్ట్ వేయలేకపోయినా, ఎందుకంటే ఎలుకలు వస్తున్నాయి, వాటికి ఇబ్బంది అవుతుందని కిచెన్ వేస్ట్ పెట్టలేదు. ఇప్పుడు పైన ఈ చేసిన తర్వాత కిచెన్ వేస్ట్ పెడుతుంటే మంచిగా వస్తుంది చెట్టు. మనం పడేసే కిచెన్ వేస్ట్ చూడండి ఎంత మంచిగా ఉంటుందో చెట్లకి. ఇదంతా రీసైకిల్ అవుతుంది కదా, మనం వాడి పడేసిన తొక్కలు, కిచెన్లో వచ్చిన వేస్ట్. నేను అన్నము కూరలు కూడా వేస్తా, మీకు ఇదివరకే చూపించిన అంతమంది వీడియోలో. ఒక నాన్ వెజ్ తప్ప మిగతా అన్నీ వేస్తూనే ఉంటా నేను. కొంచెం ప్లేస్ ఉన్నా కూడా చేసుకోండి గార్డెనింగ్, హెల్దీ ఫుడ్ తినొచ్చు. బనానా చెట్టు కూడా మనకు మీడియం సైజు డ్రమ్ములు ఉంటాయి కదా, ఆ డ్రమ్ములలో కొంచెం మట్టి ఎక్కువ పడుతుంది కాబట్టి దానిలో పెంచుకోవచ్చు. దానిలో గెల కూడా వస్తుంది. ఏం లేదు, దానికి కిచెన్ వేస్ట్ యూజ్ చేయండి. మిగిలిపోయిన పల్లి చట్నీ కానీ, వాటర్ బియ్యం కడిగిన వాటర్ కానీ ఇవన్నీ వేసిండ్రు అనుకోండి మంచిగా వస్తుంది. ఎక్స్ట్రా మనం ఏం వేయాల్సిన అవసరం లేదు. నాకు అరటికాయలు చూస్తుంది కదా ఎంత మంచిగా వస్తున్నాయి అరటిపళ్ళు. ఏం లేదు, కొంచెం మనము కేర్ అంటే ఏం లేదు, పడేసే కిచెన్ వేస్ట్ వేయడము, వాటరింగ్ చేయడం, ఇవి చూసుకుంటే సరిపోతుంది. ఇవి కొంచెం లేతగా ఉన్నాయండి, తర్వాత తీసుకుందాం. ఇంకా అటు సైడ్ ఉన్నాయి, అందడం లేదు. నేను మొత్తము కోసిన తర్వాత చూపిస్తాను. ఇప్పుడు టమాటా హార్వెస్ట్ చేసుకుందామండి. ఇది సోరకాయ, ఇది తెంపేసుకున్నా. ఇప్పుడు టమాటా మనం ఇలా కిచెన్ వేస్ట్తోని పండించుకున్నది ఎంత బాగుంటుందండి, ఎంత హెల్దీ.
నేను కిచెన్ వేస్ట్ ఎట్లా పెట్టడమో అనేది, మొక్క పక్కనే ఎట్లా పెట్టాలనేది చూపించిన మీకు ఇంతకుముందే. మధ్య మధ్యలో మీకు చూపిస్తూనే ఉంటున్నా కిచెన్ వేస్ట్ ఎట్లా పక్కకి మొక్క పక్కకి ఎట్లా పెట్టాలి అనేది. మొత్తం పండిపోయినాయి అరటి పళ్ళు. ఇవి చక్కెరకేళి. ఇట్లా పేపర్లో చుట్టి పెడితే మొత్తము టూ డేస్ అయింది. ఇవి ఇవి చూడండి ఎంత మంచిగా అయింది, చాలా స్వీట్గా ఉన్నాయి. ఇవి పపాయ కూడా పండినాయి పేపర్లో చుట్టు పెడితే. ఇదంతా కిచెన్ వేస్ట్తోని ఎంత మంచిగా వచ్చినాయి చూడండి. ఇక్కడ కిచెన్ వేస్ట్ చూడండి, నేను మొక్క పక్కనే పెడుతున్నా. ఇక్కడ దానిమ్మ చెట్టు కదా, ఇక్కడ పెట్టేసి మట్టి కప్పేసిన. ఇది చూడండి, ఇట్లా మట్టి కప్పేసినాం అనుకోండి కాంపోస్ట్ అయిపోతుంది. ఇక్కడ నేను చాలాసార్లు పెట్టిన, చాలాసార్లు పెడితే ఇట్లా మొత్తం ఇట్లా ఎరువైపోతుంది. మొక్కకు ప్రాబ్లం ఏమి ఉండదు. అంత దూరం పెడుతున్నా కదా. ఇక్కడ కూడా ఇది కళ్యమాకు చెట్టు, ఇట్లా పెట్టేసినాం అనుకోండి మనకు దోమలు రావడానికి కూడా ఛాన్స్ ఏముండదు. మట్టి కప్పేసినాం కదా. ఇక్కడ చూడండి, నేను గుంత తీసిన కదా, దీంట్లో కిచెన్ వేస్ట్ పోసేసాను. చూసారా, దీనిలో పేపర్ లాంటివి కవర్ లాంటివి తీసేస్తే సరిపోతుంది. ఇలా మట్టి కప్పేస్తే అయిపోతుంది. బయటకు నీట్గా ఉన్నది కదా, ఏం కనిపించట్లేదు. ఇట్లా చేసేసుకున్నామండి. ఇట్లా చేసుకున్నాం అనుకోండి మొక్కకు మంచి బలం ఉంటుంది. మనం కిచెన్ వేస్ట్ పడేయడం అనేది ఉండదు. చూడండి కాయలు ఎట్లున్నాయి చూడండి.
ఈ మొలకలు చూడండి, మొన్నే పెట్టిన. ఇది వేస్ట్గా మనం మేము షూస్ పెట్టుకోవడానికని తీసుకొచ్చినాము. అది ఎండకు ఖరాబ్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు మొక్కలు పెట్టేసుకున్నాం, మంచిగా వస్తుంది కదా. ఎంత బాగున్నాయి చూడండి. మనం ఇట్లా ఏది కూడా వేస్ట్ చేయొద్దు. మనం పలిగిపోయిన బకెట్లు చిన్న చిన్న డ్యామేజ్ అయినవి ఉంటాయి కదా, వాటిలలో మంచిగా మొక్కలు పెట్టుకో మొక్కలు పెట్టుకోవచ్చండి. ఇప్పుడు అరటి గెల కూడా మనం మీడియం సైజు చిన్న డ్రమ్ము ఉంటుంది కదా, ఆ డ్రమ్ములో కూడా పెట్టుకోవచ్చు. దానికి ఏం లేదండి, కిచెన్ వేస్ట్ వేయాలి అంతే, సరిపోతుంది. నాకు అరటి గెల వచ్చేస్తుంది. నేను చాలా ఇప్పుడు నేను వీటికి వేసేదంతా కిచెన్ వేస్టే. మీరు ఒకసారి ప్రయత్నం చేసి చూడండి. బ్లాక్ టబ్లో అంటే రాదు కానీ మీడియం సైజు డ్రమ్ము ఉంటుంది కదా, దాంట్లో మాత్రము కొంచెం ఎక్కువ మట్టి పడుతుంది కాబట్టి వస్తుంది. ఇప్పుడు ఒక గెల తెంపినాం కదండి, ఇంకో గెల ఉంది. తెంపిన తర్వాత చెట్టు తీసేయాల, అక్కడ వేసేసినాము. ఇది రాజ్మా కాయలు స్టార్ట్ అయినాయి చూడండి. ఇది చిక్కుడి విత్తనాలకనే వదిలేసిన అండి ఇవి. బీరపాదులు. ఇవి కూడా దానిమ్మకాయలు రెడీ అవ్వడానికి వచ్చినాయి. ఇంకా కలరు రెడ్గా మారిపోయినాయి. ఇప్పుడు ఈ కలర్ ఉంటే కాలేదన్నట్టు, ఈ కలర్కి వచ్చినాయి కదా, ఇంకా అవడానికి వచ్చినాయి అని ఇవి. ఇది ఈరోజు అరటిగెల పపాయస్ తెంపినాము. ఇవి సోరకాయ, జామకాయలు వచ్చినాయి చూడండి అన్నీ. టమాటాలు, చిక్కుడుకాయ. టెర్రస్ పైన ఇంత హెల్తీ ఫుడ్ ఎంత మంచిగా పెంచుకోవచ్చో చూడండి. కిచెన్ వేస్ట్ పడేయకుండా ఇంత మంచిగా చేసేసుకోవచ్చు.